మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రాజకీయాల్లోకి యువత వస్తే ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అన్నదానికి మీకు ఒక వీడియో నేను యాడ్ చేస్తాను చూడండి. ఎందుకంటే ఇందులో ఏది ప్రజలకి అవసరం, ఏది ప్రజలకి అనవసరం, దాంట్లోనూ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేదవాళ్ళకి ఏది అవసరం అన్నది స్పష్టంగా చెప్పాడు. సో యువతలో సృజనాత్మకతతో పాటు విచక్షణ, ఆలోచన శక్తి కూడా ఉంది. అంటే యువత మనం అనుకున్నంత అమాయకులు కాదు.
ఆడికి వెళ్ళినప్పుడు ఆడికి వెళ్ళి మాట్లాడే ఛాన్స్ ఎవరు పోతున్నా మీరు ప్రతిపక్ష హోదా ఇచ్చారనుకో, వీళ్ళు ఏ యాక్టివిటీస్ చేస్తున్నారు ఏంటి అన్నది ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్లోకి వెళ్ళి చూసే రైట్ ఉంటుంది ప్రతిపక్ష హోదా ఇస్తే. ఇప్పుడు అక్కడ ఉంది రెండే రెండు పక్షాలు, ఎన్డీఏ, వైసీపీ. ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి మీకేం ప్రాబ్లం? రాజ్యాంగంలో ఉందా ఇవ్వకూడదని? ఉందా ఇవ్వకూడదని? లేదు కదా. ఇవ్వడానికి ప్రాబ్లం ఏంటి అంటే క్వశ్చన్ చేసేవాడు ఒకడు ఉంటాడు, ప్రతిపక్ష నాయకుడు ఉంటే భయం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి మీడియా ముందే ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నాడు, ప్రతిపక్ష హోదా ఇస్తే మమ్మల్ని ఎండగొడతాడు అన్న భయం ఉంది వీళ్ళకి, అందుకే ఇవ్వట్లేదు.
సో ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ గురించి ముందు అన్నాడు కదా, అంటే ప్రశ్నించే హక్కు మాకుందన్నాడు.
ఇచ్చి చూపించమను.
మరి పవన్ కళ్యాణ్ అంటాడు కదా, ప్రశ్నించే హక్కు మాకుంది, మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వడు?
ఏది ఆయన వరకు ఉంటది.
ఇప్పుడు ఇవ్వచ్చా?
ఆయన నిన్న కూడా 30,000 కోట్లు, 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారని పెడుతున్నారు. పార్లమెంట్ లో బండి సంజయ్ గారు ఇచ్చారు నీకు, ఏమని ఇచ్చాడు? ఎంతమంది కాదు మిస్ అయిపోయింది, ఇంతమంది 662 మంది అమ్మాయిలు దొరకాలి. ఇంకా నిన్న కూడా ట్వీట్ చేశారు. ఇది మిస్ఇన్ఫర్మేషన్ కాదా? ఇది సోషల్ మీడియా అబ్యూస్ బిల్ కింద రాదా?
అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
అసెంబ్లీలో సోషల్ మీడియా అబ్యూజ్ బిల్ అంటారు.
క్లారిటీ ఉన్న జగన్ గారు మరి అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు?
చెప్పేది బ్రో, చెప్పేది నేను చెప్పేది సోషల్ మీడియా అబ్యూజ్ బిల్ అన్నారు, మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తే ఇలా ఇది ఉంటుంది అన్నారు. మీరు స్ప్రెడ్ చేస్తుంది ఏంది? 14 లక్షల కోట్లు మిస్ఇన్ఫర్మేషన్ కాదు, అప్పుడు గుర్తురాలి మీకు సోషల్ మీడియా అబ్యూజర్ బిల్లు. ఇదేంటి ఇంకొకటి ఏంటి మాట్లాడారు, 30,000 మంది అమ్మాయిలు, ఇది సోషల్ మిస్ఇన్ఫర్మేషన్ కాదు. అంటే మీరు మిస్ఇన్ఫర్మేషన్ చేస్తే సోషల్ మీడియా అబ్యూజర్ బిల్లు ఉండవు, అంతే కదా. ఇంకా
అంటే వైసీపీ వాళ్ళని టార్గెట్ చేశారు అనుకోవచ్చా? అంటే
సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళని.
మరి టీడీపీ వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేశారు చూపించండి. నేను సపోర్ట్ ఇవ్వట్లా. అబ్యూజ్ చేసిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయాలి, ఎవరినైనా సరే.